Hi friends, welcome to Amaravati ముచ్చట్లు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati ముచ్చట్లు. మనం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్ గా సీడ్ యాక్సిస్ రోడ్డు ఎంట్రన్స్ నుంచి అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కొత్త రోడ్డు అయితే పనులు అయితే జరుగుతున్నాయి, మీకు అది చూపిద్దామని చెప్పి అయితే మనం వచ్చాము. అలానే ఇటు మనం మన బోర్డు అయితే చూసుకుంటే ఇది అంత ముందు కొత్త రోడ్డు వేయడం కోసం అని చెప్పి రైతుల దగ్గర నుంచి స్థలాలు అయితే తీసుకొని ఇదంతా సాఫ్ అయితే చేశారు. అలానే కొంచెం అటు పక్కన కూడా స్థలాలు అయితే ఇవ్వాలి, దానికోసం అని చెప్పి ప్రాసెస్ అయితే ఉందన్నమాట. అలానే ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాం, ఇక్కడ నుంచి ఆ రోడ్లు ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటన్నది అయితే మనం చూపిస్తాం. అంతకుముందు ఆల్రెడీ నేను ఒకసారి మీ పునఃప్రారంభానికి వచ్చేటప్పుడు కొత్త రోడ్డు వేస్తున్నారని చెప్పి చూపించాను కదా, దాని మీదే మళ్ళీ ఇంకా ఆ మట్టి ఎంత పోసి అయితే కంకర అన్ని పోసి రోడ్డు అయితే వేస్తున్నారు. అది పనులు ఎలా జరుగుతుంది అన్నది అయితే మీకు చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. అప్పుడే మన వీడియోస్ మనం పెట్టే మీ వరకు అయితే రీచ్ అవుతాయి. అలానే అమరావతిలో ఏం పనులు జరుగుతుంది అన్నది మీకు తెలియాలన్నా కానీ మన వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, మనం కరెక్ట్గా ఈ మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర ఈ లొకేషన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ మనం చూస్తే ఇది వచ్చేసి ఎన్సిసి వారైతే పనులు అయితే చేస్తున్నారండి. ఇది స్టార్ట్ చేసిన డేట్ అయితే వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు నాలుగు రెండు వేల ఇరవై ఐదులో అయితే స్టార్ట్ చేసి చేశారు. అగ్రిమెంట్ అయితే వచ్చేసి ట్వంటీ ఫోర్ మంత్స్ అయితే ఉందన్నమాట. అయితే ఇది ఎక్కడి నుంచి ఏంటన్నది అయితే మీరే చూడొచ్చు, ఇక్కడ బోర్డులో అయితే ఉంది కదా, పద్నాలుగు పాయింట్ మూడు వందల యాభై కిలోమీటర్లు అనమాట. ఇది వచ్చేసి దొండపాడు టు వెంకటాయపాలెం. ఇది మా ఎస్టిమేషన్ కాస్ట్ వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయలు అనమాట. ఇది ఇది చూస్తున్నారు కదా సీడ్ యాక్సిస్ రోడ్డు. దీనికి కనెక్టివిటీయే కరెక్ట్ గా మనం ఇక్కడ నుంచి ఆ ఉండవల్లి వైపు కలిసే రోడ్డు అనమాట ఇది. అలానే ఇప్పుడు సర్వీస్ రోడ్లోకి కరెక్ట్ గా మన C seed access road connectivity వచ్చేసి ఇటువైపుగా వెళ్ళిద్ది అనమాట. ఇది వచ్చేసి ఉండవల్లి సెంటర్ వైపు అయితే రోడ్డు అయితే కలిసిద్ది. చూస్తున్నారు కదా, అంతకుముందు కూడా మనం ఈ వీడియో అయితే చేసామన్నమాట. అలానే ఇప్పుడు మీకు ఈ సర్వీస్ రోడ్డుకి సంబంధించి రోడ్లు అయితే పనులు జరుగుతున్నాయి, మీకు అది కూడా అయితే చూపిస్తాను. ఇది చూస్తే మనం వచ్చేసి మూడు పాయింట్ తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు అనమాట. అంటే దగ్గర దగ్గర నాలుగు కిలోమీటర్ల దాకా వెంకటపాలెం టు ఉండవల్లి సెంటర్ వరకు అయితే ఈ రోడ్డు అయితే వస్తుంది అనమాట. దీనికి ఎస్టిమేటెడ్ కాస్ట్ వచ్చేసి నూట ఎనభై ఎనిమిది పాయింట్ నలభై ఆరు కోట్ల రూపాయలతో ఈ ఎన్సిసి వారు అయితే దక్కించుకొని ఈ రోడ్ల పనులు అయితే చేస్తున్నారండి. ఇంకా మీకు అటు వెళ్ళి ఆ రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయి అనేది మీకు కూడా చూపిస్తాను పాండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి కొత్త రోడ్డు వేసే రోడ్లు అయితే వెళ్తున్నాం అనమాట. ఈ రోడ్డు కూడా మనకి సీడ్ యాక్సిస్ రోడ్డుకి చాలా ఉపయోగకరమైనటువంటి రోడ్డు అనమాట. దీనికి సంబంధించి పనులు జరుగుతున్నాయి, మీకు అది కూడా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, కంకర ఇవన్నీ మిక్స్ చేసి మొత్తం అయితే ఈ వరస ఈ రోడ్లు అయితే వేస్తున్నారు.
మనం అంతకుముందు చూపించినప్పుడు కొంచెం రోడ్డు అయితే ఉండేది అనమాట. ఇది ఇంకా కొంచెం వెడల్పు అయితే చేశారు. ఇక మార్పు కూడా చేశారు చూడండి. ఇదంతా చేసి ఇంకా రెండు లేయర్లు పైనే మందంగా అయితే వేసారనమాట. అలానే అంతకుముందు ఈ మట్టి అయితే ఉండేది, ఈ మట్టిని కూడా లెవెల్ చేసి మొత్తం ఈ రోడ్లు అయితే వేస్తున్నారు అనమాట. అటువైపు కూడా కొంచెం పనులు చేస్తున్నారు, ఇప్పుడు అది కూడా చూపిస్తాను. అమరావతిలో జరిగే ప్రతి ఒక్క పనుల గురించి అయితే ఉన్నది ఉన్నట్లుగా అయితే మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఇదిగోండి, ఈ కంకరీ కూడా మొత్తం లెవెల్ చేసుకొని మొత్తం లైన్ చేశారన్నమాట. నాలుగు రోజుల క్రితం మనం వచ్చినప్పుడు చూసాము, ఇవన్నీ అప్పుడు వేసిన ఎలా ఉందో అలానే ఉంది. ఇప్పుడు కొంచెం ఈ పనులు అయితే జరిగినాయి అనమాట. తెలుసు కదా మన అమరావతిలో ఏం జరిగినా కానీ మీకైతే అప్డేట్ ఇస్తా ఉంటాము. కామెంట్ అయితే చేస్తున్నారు, ఎప్పుడు ఈ ఈ వీడియోస్ అయినా ఈ పనులేనా అని చెప్పి అని చెప్పి కామెంట్ అయితే చేస్తున్నారు. మీకన్నా వీడియోస్ చేయాలని చూడాలనుకుంటే గనక మీరు మొత్తం కామెంట్స్ అయితే చేయండి. అలానే ఎందుకంటే అక్కడ మన వెంకటపాలెం నుంచి ఉండవల్లికి వెళ్ళే రోడ్డు వరకు అయితే మొత్తం ఈ రోడ్డు సాఫ్ చేశారు. ఇక్కడ వరకు అయితే వచ్చిందనమాట. ఇక్కడ నుంచి ఇంకా ఈ ల్యాండ్ కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఏం అర్థం కాలేదు, అలానే వాళ్ళు ఇవ్వలేదన్నమాట. ఇంకా అది ప్రాసెస్ లో అయితే ఉంది. అది కూడా క్లియర్ చేసిన తర్వాత మీకు వీడియో అయితే చేస్తాను. ఇదిగోండి ఇక్కడ దాకా మామూలుగా ఈ ఇంకా రెండు రోజులు పై దాకా అయితే వేసారనమాట. ఈ రోడ్డుకి సంబంధించి వరుసగా చివరి నుంచే చేసుకుంటూ వస్తున్నారండి. ఇది మళ్ళీ అటువైపు ఉండవల్లి వెళ్ళే వైపు ఒక కిలోమీటర్ దాకా అయితే మొత్తం రోడ్డు అయితే ఉంది. ఇక్కడ వేయలేదు కాబట్టి ఇటు నుంచి అయితే వేస్తున్నారన్నమాట. కంకరాన్ని పోసి ఈ నీరు కూడా అయితే చల్లారన్నమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇటువైపు రోడ్లు పనులు అయితే జరుగుతున్నాయండి. అటు సైడ్ ఉన్న మట్టిని కూడా ఇటు లెవెల్ గా చేశారు. అటువైపు మిషనరీ అంతా ఉంది అనమాట. ఇటు కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇది ఒక నాలుగు నెలల క్రితం అయితే అసలు ఇలా మొత్తం ఈ రోడ్డు అంతనేది ఏమీ లేదు. ఈ పునఃప్రారంభం కాడి నుంచి అయితే ఈ రోడ్లకు కూడా పనులు అయితే జరుగుతున్నాయి. అలానే ఈ డెవలప్మెంట్ కూడా పనులు చేస్తున్నారు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, అన్ని కంకర అన్ని సిమెంట్ మిక్స్ చేసి మొత్తం వరుసగా పెట్టుకుంటున్నారు అన్నమాట. సరే, కంకర నిన్నే పోసినట్టు అయితే ఉన్నారు. ఇదంతా ఇదంతా లెవెల్ చేస్తున్నారు. అలానే మొత్తం సిమెంట్ తో కలిపి మొత్తం చేస్తున్నారు పనులు.
ఇదిగోండి, చెట్లన్నీ మొత్తం పడేశారన్నమాట. పడేసి అలవారీగా చేసుకుంటున్నారు. మళ్ళీ ఈసారి వీడియో పెట్టేసరికి ఈ రోడ్డు అయితే పడిపోయింది. నీకు అప్పుడు ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఇటు నుంచి మనం డైరెక్ట్ గా ఉండవల్లి వైపుగా వెళ్తాం అన్నమాట. చూసారు కదా, కంకర అన్ని మొత్తం చేస్తున్నారు, వేస్తున్నారు అన్నమాట. ఈ సిమెంట్ కంకర మొత్తం కలిపి ఇలా చేస్తున్నారు. ఓకే అండి, చూశారు కదా ఈ రోడ్డు పనులకు సంబంధించి ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డు పూర్తిగా అయిన తర్వాత కూడా మీకైతే వీడియో చేసి చూపిస్తాను. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching.